ఇక్కడ చూపించండి బుట్టాస్. ఈ బుట్టాస్ తీరా ఒకసారి. ఈ బుట్టాస్ చూసారా ఎంత బాగున్నాయి కదా, హెవీ లుక్ అన్నమాట. గాగ్రాస్ మీద, శారీస్ మీద ఫంక్షన్ వేర్ అయితే చేసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు కూడా పెట్టేస్తున్నారండి. చెవులు నొప్పి ఇస్తావా నాకు అనిపిస్తుంది, కానీ ఇవి వెయిట్ కూడా తక్కువగానే ఉన్నాయి. ట్రై చేయొచ్చు, ఓకేనా? క్లిప్స్ అవి వచ్చేసి హెయిర్ క్లిప్స్ కదా. ఆ హెయిర్ క్లిప్స్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చి ఉన్నాయి. అవి ఒకసారి చూపిస్తున్నారు అనమాట మనకి. నెక్స్ట్ ఇవి వచ్చి ఆ బీడ్స్ తో వచ్చిన నెక్ సెట్స్ అండి. తర్వాత మనకి హెయిర్ స్టైల్స్ కి హెయిర్ సెక్షన్స్ కావాలి కదా, అవి కూడా ఉన్నాయి. స్టోన్ వర్క్ తో ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి అన్నమాట. హెయిర్ స్టైల్స్ కి అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి మ్యారేజెస్ ఉంటాయి కదా, హెయిర్ స్టైల్స్ లో ఆ, మనకి డిఫరెంట్ టైప్స్ ఫ్లవర్స్ కావాలి అని అంటే ఎక్స్టెన్షన్స్ కూడా ఉంటాయి అనుకుంటాను నేను. ఇక్కడ ఉన్నాయా? ఓకే, అవి కూడా ఉన్నాయంట. సో మీరు ఒకసారి అయితే GV MALL లో విజిట్ చేసుకోవచ్చు. ఇది నల్లపూసల తాడు చూపించండి. అదిగోండి, మనకి మ్యారేజెస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఎక్స్టెన్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. షార్ట్ హెయిర్ నుంచి లాంగ్ హెయిర్ వరకు, కర్లీ హెయిర్ నుంచి సాఫ్ట్ అదేంటి సిల్కీ షైన్ హెయిర్ వరకు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చిన్న పిల్లలకి కావాల్సిన యాక్సెసరీస్ కూడా ఉన్నాయండి. బేబీస్ కి మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కలర్ఫుల్ గా కనిపించాలి అంటే కలర్ఫుల్ గా ఇలా అరేంజ్ చేయాలి కదా, పిల్లల్ని అయితే డెకరేట్ చేయాలి కదా. సో అలాంటివి అయితే ఉన్నాయి. ఓకే, ఇది ఇది చూపించేసి ఇలా చూపించేసి ఇక్కడ వచ్చేసి ఇయర్ టాప్స్ అండి. చాలా చిన్న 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 సైజెస్ నుంచి లాంగ్ హెవీగా కూడా ఉన్నాయన్నమాట. చైన్ మోడల్స్ కూడా ఉన్నాయి. తర్వాత జుంకాలు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాంగిల్ సెట్స్ ఉన్నాయండి. హెవీ స్టోన్ వర్క్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి చూస్తే తెలుస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ వైట్ స్టోన్ ఉంది, ఇంకా గోల్డ్ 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 వర్క్ మీద కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. పగడం ఉంది, ఇంకా గ్రీన్ స్టోన్స్ కూడా ఉన్నాయి. స్టోన్ వర్క్ వచ్చి ఉన్నాయి. ఇందులో కూడా వన్ గ్రామ్ గోల్డ్ ఉందా? Fancy models, total hair clips ఇవన్నీ ఇవన్నీ. ఓకే, హారాలండి. మనకి సీజెట్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో. ఓకే, ఇందులో కూడా మళ్ళీ స్టోన్ వర్క్ లో బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా బీడ్స్ వర్క్స్ తోటి కూడా నెక్ సెట్స్ ఉన్నాయి. లాంగ్ డ్రెస్ మీద వేసుకుంటే చాలా లుక్ ఉంటుందండి. మీకు కనబడుతుంది కదా, ఇప్పుడు చూపించేది అయితే చాలా బాగుంది. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం శారీ కట్టుకొని వచ్చి మీకు ఇవన్నీ వేసుకొని చూపిస్తాను. ఓకే, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఇది ప్రైస్ ఎంత పడుతుందమ్మా?
Four thousand
Four thousand five twenty four thousand five twenty అంట. కలర్ కలర్ అయితే చాలా బాగుంది. ఏ ఏ శారీ అయినా ప్లెయిన్ శారీ మీద అయితే మీరు ఇది హోల్డ్ చేయొచ్చండి, చాలా బాగుంది. ఓకే, చాలా సింపుల్ గా మంగళసూత్ర కావాలి కదా బ్లాక్ బీడ్స్ లోను. చూడండి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
single line double line
Okay, single line and double line ఉంది. ఒక్కటైతే తీసి చూపించండి. ఇది ఇది ఇదిగోండి,
ఇదా మేడం?
ఇది పింక్.
ఇలా రెండు ఉన్నాయి.
ఇది చూసారా, చాలా సింపుల్ రోజ్ గోల్డ్ అన్నమాట.
రోజ్ గోల్డ్
ఇది మనకి డ్రెస్సెస్ మీద చాలా బాగుంటాయి. ఇది శారీస్ మీద కంటే కూడా డ్రెస్ మీద చాలా బాగుంటది. నెక్ దగ్గరికి ఉంటుంది అనమాట, చాలా బాగుంది కదా సింపుల్గా. చూపిస్తాను ప్రైస్ ఎంత ఉంది ఒకసారి చూపిస్తాను. వన్ నైంటీ అండి ప్రైస్. ఇది వచ్చేసి వన్ నైంటీ, చాలా తక్కువ కదా. బాగుంది. ఇలా కావాలి అంటే కూడా మోడల్ ఇలా కూడా ఉన్నాయి మనకి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఫైవ్ అంట. బాగుంది. ఇవేంటి పాపడి బిళ్ళలా?
పాపడ్ చైన్స్.
పాపడి బిళ్ళలు అంట, మాంగ్ టిక్కాస్ అండి. ఒక్కటి తీసి చూపించండి. అంటే పెద్దవాళ్ళకేమో కానీ చిన్న చిన్న ఆడపిల్లలకి ఇలాంటివి పెడితే భలే ముద్దు ముద్దుగా ఉంటారు. మీరు హెయిర్ స్టైల్ వేసిన తర్వాత మాంగ్ టిక్కా లేకుండా ఆ హెయిర్ స్టైల్కి అయితే అందం ఉండదు. కంపల్సరీ ఇవనేసి పెడితేనే బాగుంటుంది. ఇందులో చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి మీకు.
ఇప్పుడు చూపిస్తున్న వాటిలో అయితే మేము మాంగ్ టిక్కాస్ అండి. అదే పాపిడి బిళ్ళల తర్వాత జడకి మనం చెవుల నుండి వెనక్కి పెట్టుకుంటాం కదా చెంపసవరాలు, అవి అన్నమాట. చెంపసవరాల్లో మీకు బీడ్స్తో ఉన్నాయి. తర్వాత ఆ green colour stones multi colour అనమాట అండి. రెడ్ కలర్, గ్రీన్ కలర్ అలా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి చౌకర్స్ అండి. ఇందులో మనకి స్టోన్స్, క్రిస్టల్ స్టోన్స్తో ఉన్నాయి. చక్కగా ఉన్నాయండి ప్రతి ఒక్కటిను. మెడకు దగ్గరగా ఉంటే ఆడపిల్లలకి లంగా ఓణీలు అలా వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి కదా. నేనైతే డ్రెస్లో ఉండడం వల్ల అవి వేసుకున్నా కానీ అంతగా కనిపించడం లేదు. అయినా కానీ వేసుకొని చూపిద్దామని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు, మేడం ఒకసారి వేసుకోండి అనేసి. సరే అని వేసుకున్నాను అనమాట. అంత క్లియర్గా అయితే అనిపించదు. శారీస్ మీద మనకి ప్లెయిన్ శారీస్ మీద అయితే బాగా ఉండిద్ది అనమాట చూపించడానికి. ఇవి ఏంటంటే సీజెడ్స్ అండి, స్టోన్స్ తోటి వర్క్ ఉందన్నమాట, గోల్డ్ గోల్డ్ షేటెడ్.
తర్వాత చూద్దురు కానీ ఇంకా నేను చూపిస్తాను, చాలా ఉన్నాయండి. GV MALL అనమాట ఇది. ఇది మీకు చాలా రోజులు అవుతుంది వీడియో, కానీ లేట్గా పెట్టడం జరుగుతుంది. ఇయర్ రింగ్స్ చూస్తున్నారా, కింద ముత్యాలతో వచ్చి ఉన్నాయండి. చక్కగా అమ్మవారు ఉన్నారనమాట మధ్యలో, సీజెడ్ వర్క్ అంతా కూడా. ఇంకా కూడా ఇవి మనకి పిల్లలు కూడా పెట్టుకోవచ్చండి, చాలా వెయిట్ తక్కువగా ఉన్నాయి. నేను అనుకునేదన్నమాట, చిన్న చిన్న పిల్లలు కూడా పెద్ద పెద్ద బుట్టాలు పెడుతున్నారు, చెవులు తెగుతాయేమో, కోస్తాయి కదా, అలా అవుతాయేమో అనుకున్నాను. కానీ అంత వెయిట్ అయితే లేవండి, చాలా వెయిట్లెస్ ఉన్నాయి. నేను అక్కడ వాయిస్ మళ్ళీ స్పెషల్గా పెట్టాల్సి వస్తుంది, చాలా గోలగా ఉంది కదా, ఉన్నంత వరకు అయితే పెట్టాను. మళ్ళీ ఇది నేను స్పెషల్గా వాయిస్ చేసి పెడుతున్నాను అనమాట. వెయిట్ అయితే లేవండి, అందుకే నేను పెట్టుకొని అయితే చూపిస్తున్నాను, తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం రేట్లు అయితే బాగానే ఉన్నాయండి. మనం బయట వాటికంటే కూడా GV MALLలో కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. పర్లేదు, రేట్లు పెట్టగలము అనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు, బాగున్నాయి. ఇంకా నేను మీకు చూపిస్తాను. అది చెప్తున్నానండి మీకు, అక్కడ కూడా నేను రేట్ ఎక్కువ ఉన్నా కానీ పెట్టుకోవచ్చు, రీజనబుల్గానే అనిపించింది కొద్దిగా. ఏంటంటే ఇప్పుడు మనం బట్టల షాపింగ్కి వస్తాం కదా, మళ్ళీ జ్యువెలరీ కోసము యాక్సెసరీస్ కోసం బయటికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, అన్నీ ఒకే దగ్గర ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా. సో వీళ్ళు అలానే అరేంజ్ చేశారు. తర్వాత మీ మనకి నెక్ సెట్స్ చూపిస్తున్నానండి. నెక్ సెట్స్ వచ్చేసి ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు శారీస్కి తగ్గట్టు ఉంటేనే కదండి గ్రాండ్ లుక్ ఉంటుంది. సో బీడ్స్ తోటి ఉన్నాయి మీకు, అందులో స్టోన్ వర్క్ ఉన్నాయి, వైట్ స్టోన్ వర్క్. మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే టెంపుల్ మోడల్ అండి, సారీ టెంపుల్ అంటున్నా, ఎలిఫెంట్ డిజైన్ ఉందండి దాని మీద. అసలు ఎంత గ్రాండ్ లుక్ అండి, చాలా బాగుంది. కానీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది. చూసారు కదా, ఇయర్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, హ్యాంగింగ్స్ అనమాట అవి. గజ గజలక్ష్మీలు అన్నట్టుగా మనం బ్లాక్ శారీ కానీ, తర్వాత వైట్ శారీ కానీ, ఏదైనా ప్లెయిన్ కలర్ శారీలో ఆపోజిట్ కలర్ అలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నాకు బాగా నచ్చేసింది అది, అందుకే కొద్దిగా చూపించాను. తర్వాత ఇది వాళ్ళే వేసుకోమని చెప్పారండి. టోటల్గా ఇది సిల్వర్ మీద వైట్ స్టోన్ వర్క్ వచ్చిందండి. మనకి ఇక ఇక వేరే అవసరం లేదండి, ఇది వేసుకుంటే జ లే అంత లుక్ వచ్చేస్తుంది అనమాట, రిచ్ లుక్. శారీ వేసుకొని వెళ్ళలేదు అనుకున్నానండి నేను ఆ రోజు. ఆ డ్రెస్ వల్ల అవి ఏవి వేసుకున్నా కానీ నాకు అంత పెద్దగా అనిపించట్లేదు. కానీ అగోండి ఇలా ప్లెయిన్గా చూపిస్తే బాగుంది కదా. ఇప్పుడు అది మెరూన్ ప్లెయిన్ ప్లేట్ మీద మనకు ఆ వైట్ స్టోన్స్ తోటి సిల్వర్ కలర్లో వచ్చింది కదా, ప్యూర్ స్టోన్సే ఉన్నాయండి మొత్తం కూడా. వర్క్ వచ్చేసి చాలా బాగుంది కదా. సో అదన్నమాట. ఇది వచ్చి కాస్ట్ మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. సరేనా, ఇంకా మీకు చూపిస్తాను పదండి.
ఇవి కూడా చౌకర్స్ అండి. మనకి ఇప్పుడు కొత్తగా వచ్చింది ట్రెండింగ్లో ఇది. మనకి ఏ శారీ అయినా కానివ్వండి, డ్రెస్ అయినా కానివ్వండి, చుడీదార్ ఉంటుంది కదా, వన్ సైడ్ చున్నీ వేసుకున్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే భలేగా ఉంటుందండి. ట్రెండింగ్ ఇప్పుడు ఫాలో అవుతున్నారు అందరూ. అది కూడా చూడండి, నా డ్రెస్ మీద కానీ సెట్ అయిపోయింది. దీనికి మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి, చూపిస్తాను నేను మీకు. ఇందులో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ క్రిస్టల్ స్టోన్స్ వండి చూసారు కదా, టూ సైడ్స్ మనకి ఫోర్ ఫైవ్ లెంత్ చైన్స్ వచ్చాయన్నమాట స్టోన్ క్రిస్టల్ పూసలతోటి. మధ్యలో స్టోన్ వర్క్ వచ్చిన పెండెంట్ అండి. తర్వాత వాటి ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి ఇలా ఉన్నాయన్నమాట. పిల్లలకి, చిన్న పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అందరికీ కూడా బాగుంటాయి. వైట్ స్టోన్స్ వచ్చిందనమాట. ఇలా కింద ముత్యం కూడా చూపిస్తున్నారు కదా, బాగున్నాయి అలా. తర్వాత ఇవన్నీ కూడా మనకి బీడ్స్ తోటి అండి, కలర్ఫుల్ బీడ్స్ అనమాట. ఇవన్నీ కాస్ట్లీ బీడ్స్ అనేసి అన్నారండి వాళ్ళు. ప్రైజెస్ అయితే కొద్దిగా బాగానే ఉన్నాయండి. ఇంకా మనకి నడుము వడ్డానాలండి, ఇవన్నీ కూడా చైన్స్ మోడల్లో ఉన్నాయి వడ్డానాలు. ఇప్పుడు ఏంటంటే పిల్లలు చాలా బెల్ట్ టైప్ కాకుండా ఇలా చైన్ మోడల్లో చూస్తున్నారు కదా, టోటల్గా గోల్డ్ వర్క్ వచ్చేసిందండి. ఇందులో కూడా సిల్వర్వి స్టోన్ తోటి ఉన్నాయన్నమాట, సీజెడ్స్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్ సెట్స్ చూపిస్తున్నారండి, చాలా ఉన్నాయండి. చైన్స్ అయితే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి చూసారు కదా, లాంగ్ హారాలండి, చిన్న చిన్న ముత్యాలతోటి లక్ష్మీ అమ్మవారు ఉన్నవన్నమాట. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా చక్కగా అటు ఇటు నెమలీలు ఉన్నాయండి. దీనికి స్పెషల్గా చాలా బాగుంది. టూ సెట్స్ అన్నమాట అండి. అంటే లాంగ్ హారము ఇంకా చిన్న హారం, అంటే కొద్దిగా చౌకర్ లాగా, కానీ చౌకర్ ఏంటంటే మెడకు దగ్గరగా ఉండుతుంది, ఇదేంటంటే చిన్న హారం అనమాట. బాగుంది అలా. సేమ్ అట్లానే డబల్ సెట్స్ అనమాట ఇవన్నీ కూడా. అందులో డిఫరెంట్ టైప్స్ మీకు అన్ని చూసి చూపించడానికి టైం సరిపోదు కదండి, అందుకని దూరం నుంచే అంటే గ్లాస్లోంచి ఇలా చూపిస్తున్నా. ఒక సెట్ అయితే తీసి చూపించాను కదా. ఇంకా చౌకర్స్ అండి, ఇవన్నీ కంప్లీట్గా సీజెట్స్ అండి. వైట్ దాన్ని ఏమంటారు, సిల్వర్ ప్లే సిల్వర్ మీద మనకి వైట్ స్టోన్స్ ఇచ్చి ఉన్నారండి. పగడాలు, తర్వాత ముత్యాలు ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాయి. ఇందులో స్టోన్ వచ్చేసి గ్రీన్ స్టోన్, బ్లూ స్టోన్ అలా కూడా ఉన్నాయి. చౌకర్స్, ఇంకా లాంగ్ హారాలు, ఇయర్ రింగ్స్, బుట్టాస్ అనమాట. డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ సెట్స్ అండి. ఒక సెట్లోనే మనకి చేతికి వంకీలు ఉంటాయి కదా, వంకీలు, చౌకరు, తర్వాత లాంగ్ హారము, పాపడి బిళ్ళ, ఇయర్ రింగ్స్, అలా వడ్డానం కూడా, ఇంకా జడ పువ్వులు ఉంటాయి కదండి, అలా కూడా వచ్చి ఉన్నాయన్నమాట. యాక్సెసరీస్ ఇంకా మనం విడిగా జడలకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఫంక్షన్కి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది అనమాట. ఇవి కూడా సేమ్ అండి, ఎలా అంటే దగ్గరకు అనమాట, నెక్ దగ్గరకు ఉండేవి ఉన్నాయి. తర్వాత లాంగ్ హారాలు ఉన్నాయి. ఇందులో కూడా మనకి చూడండి కంప్లీట్ స్టోన్స్తో వచ్చున్నాయి అన్నమాట. ఇంకా మిగతా అన్నీ నేను ఇలా షార్ట్ షార్ట్గా ఫాస్ట్గా చూపించేస్తున్నానండి. మీరైతే స్పెషల్గా వెళ్ళి తీసుకోవచ్చు. బుట్టాలు చూస్తున్నారు కదా, హెవీ బుట్టాలండి ఇవి. చాలా అంటే గ్రాండ్ లుక్ కనపడాలి, కొద్దిగా ముద్ద ముఖం ఉంటుంది కదా ఎవరికైనా నాలాగా, అలాంటి అండ్ రౌండ్ ఫేస్లకైతే ఇలాంటివి చాలా బాగుంటాయండి.
నేను పెట్టుకుందామని ట్రై చేశాను కానీ అమ్మో చాలా పెద్దగా ఉన్నాయి కదా అవి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. కంప్లీట్ వైట్ స్టోన్, కింద ముత్యాలు వచ్చాయండి, పైన అలా రౌండ్గా ఇచ్చారు ముత్యాలు. ఇవి వెయిట్ నేను పెట్టుకోగలుగుతానా అంటే ఓకే, పెట్టగ పెట్టుకోవచ్చు. ఈవినింగ్ దా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే హ్యాండిల్ చేయొచ్చండి, బాగున్నాయి. ప్రైస్ కూడా అలానే ఉందండి. సెట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అట అండి ఆ ఇయర్ రింగ్స్ ఓన్లీ, అంటే ఆ బుట్టాలు. సరే అండి. ఇంకా ఇవి ఏంటంటే మనం ప్రతి శారీ మీద కూడా హోల్డ్ చేసుకోవచ్చు అండి. మనం గ్రాండ్ లుక్ ఇవ్వాలంటే ఇలాంటివే పెట్టుకోవాలండి. నార్మల్గా దిద్దులు లాంటివి పెట్టుకుంటే అంత లుక్ అనిపించదు కదా. తర్వాత మనకి ఇవన్నీ రింగ్ ఇయర్ రింగ్స్ అండి. తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ఫింగర్ రింగ్స్ అండి, ఉంగరాలు ఉంగరాలు. ఆ తర్వాత ఇవన్నీ కూడా నెక్ సెట్స్ అండి. టోటల్గా నెక్ సెట్స్ ఉన్నాయి, కడియాలు ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్లో కూడా ఇవి వాడండి బ్రాస్లెట్ టైప్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, స్టోన్ వర్క్ తోటిను. తర్వాత ఇంక ఇవన్నీ కూడా అలానే అండి, చిన్నపిల్లలకి కావాల్సినవి కూడా ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, different type hand bags, nail polishes, ఇంకా టిక్కీస్ అండి, బొట్టు పిల్లలు అనమాట, అలా కూడా ఉన్నాయి. తర్వాత గాజులు అండి. గాజులు పెద్దవాళ్ళకి చూపించాను కదా ఇందాక మీకు, ఇవి చిన్నపిల్లలు అండి. బిలో టెన్ ఇయర్స్ పిల్లల చేతులు చిన్నగా ఉంటాయిగా, జస్ట్ బోర్న్ బేబీస్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. Work bangles, thread thread work bangles, తర్వాత స్టోన్ వర్క్, ఇలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూసారు కదా నేను పట్టుకున్నవి అవి వచ్చేసి వన్ ఇయర్ పాప బ్యాంగిల్స్ అండి. ప్రైస్ మాత్రం చూసారు కదా టూ సెవెంటీ ఫైవ్ అంట. బాగుంది. ఒక ఫంక్షన్లో అయితే మనం పిల్లలకి అలా వేసుకోవచ్చు అనమాట. బాగున్నాయి. సో చూపించడం జరిగిందనమాట, అలా బాగున్నాయి అనేసి. ఇందులో మీకు ఫస్ట్ చూపించిన సెట్టే, అందులో కలర్ నాకు నచ్చేసి అలా చూస్తున్నాను అనమాట వీటిని. ఇవన్నీ కూడా జీవి మాల్లోనే అండి, మనకి ఎక్కడో కాదు, మన జీవి కొత్త GV mall, big GV mall అనమాట. ఇక స్టిక్కర్స్ కూడా పెట్టారండి. ఫ్యాన్సీ ఐటమ్స్ కోసం మనం వేరే అక్కడికి ఇక్కడికి వెళ్ళే టైం వేస్ట్ చేసుకోవద్దు అన్న ఉద్దేశంతో పెట్టారండి. ఇక హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి పెద్దవాళ్ళవండి, ఇవన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి ప్రైజెస్. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఆ హ్యాండ్ బ్యాగ్ అదనమాట. సో హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి అని చూపించడం కోసమే. ఇంకా ముఖ్యమైనది అనమాట అండి వడ్డానాలు. వడ్డానాలు సీజెడ్స్ ఉన్నాయి, తర్వాత మ్యాట్ ఫినిషింగ్ కలర్లో కూడా ఉన్నాయండి. ఇలా చూసారు కదా, అమ్మవారు గణపతి, లక్ష్మీ అమ్మవారు, కన్నయ్య, కృష్ణుడు ఉన్నాడు, తర్వాత గజలక్ష్మి ఉంది, ఇలా కుబేరుడు కూడా ఉన్నాడండి, రామ్ పరివార్ కూడా ఉంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి నడుము వడ్డానంలో అయితే మాత్రం. ఇంకా సీజెడ్స్లో వచ్చేసి మనకి సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్ ప్లేటెడ్లో ఉన్నాయండి. కంప్లీట్గా గోల్డ్ ప్లేటెడే కావాలనుకున్నా కానీ ఇలా స్టోన్ వర్క్లో చిన్న పెండెంట్తో ఇచ్చారనమాట. ఇలా అనమాట. మీకు చూసారుగా కింద ఓన్లీ గోల్డ్ ప్లేటెడ్ కూడా ఉన్నాయన్నమాట. తర్వాత ఇవన్నీ కిడ్ కిడ్స్ అండ్ అంటే కిడ్స్కి సంబంధించినవండి. క్యూట్ క్యూట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూసారా, క్యూట్ హ్యాండ్ బ్యాగ్ అనమాట ఇది. పిల్లలకి మనం హ్యాండ్ బ్యాగ్ వేసినప్పుడు వాళ్ళ మొత్తం అనమాట మోడల్స్ లాగా కనపడతారు కదా, చిన్న చైల్డ్ మోడల్స్ అంటారు కదా, కిడ్ మోడల్స్, అలా అలాంటి పిల్లలకి ఇలా చూపిస్తే వేస్తే బాగుంటుందండి లుక్. మా పాపకైతే చిన్నప్పుడు నేను ఇలా హ్యాండ్ బ్యాగ్ వేసేదాన్ని. ఏది వన్ టూ ఇయర్స్ అప్పుడు అప్పుడప్పుడే బుడిబుడి నడకలు నడిచే టైంలో ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ వేసేదన్నమాట. సో ఇందులో మనకి బటర్ఫ్లై, స్టార్స్ ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ చక్కగా ఉన్నాయండి. కాకపోతే ప్రైస్ మాత్రం బాగానే ఉందండి. ఒక్క హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. కాకపోతే పిల్లలకి గుర్తుండిపోతాయి కదా ఇలాంటివన్నీ కూడా. ఇది టూ ఎయిటీయే ఉందండి. చూసారా, చాలా చిన్నదే కానీ చాలా బాగుంది. పిల్లలు పోగొట్టుకుంటారేమో అని భయపడతాం కానీ తర్వాత వాళ్ళకి స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది కదండి, మేము చిన్నప్పుడు ఇలా చూసుకున్నాం అనేసి. వాటితో ఒక్క ఫోటో ఉన్నా కానీ మనం పెద్దగా అయ్యాక చూసుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం తెలుసా అండి. నేను ఫీల్ అవుతానండి మా పాపతో ఒక హ్యాండ్ బ్యాగ్ వేసి ఫోటో తీసుకొని చిన్నప్పుడు ఇలాంటి బ్యాగ్ వాడేదాన్ని అమ్మ నేను అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యేది. సో చూసారు కదండి, ఇప్పటివరకు అయితే చూస్తే లైక్ చేయండి, నచ్చితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ శివాని మీనాక్షి, ఉంటానండి. బాయ్.